Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ 34వ భాగాన్ని వినేద్దాం. తన పెళ్లి కోసం అందరూ సంతోషంగా ఉన్నారు. నందు మాత్రం సీరియస్ ఫేస్ పెట్టుకుని ఉండడం ప్రీతంకి ఇంకా కోపం తెప్పిస్తుంది. సరు గురించి బ్యాడ్గా చెప్పింది, పెళ్ళి ఆఫ్ చేయడానికి కూడా ట్రై చేస్తుందేమో అనిపిస్తూ ఉంటుంది. కానీ నందు తన మంచి కోరుకుంటుందని ప్రీతంకి అర్థం కాదు. గాయత్రి గారు, మహేంద్ర గారు పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడుకుంటూ గార్డెన్లోకి వెళ్తారు. నందు హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోతుంటే ప్రీతం కూడా వెనకాలే వస్తాడు. కానీ నందు పట్టించుకోదు. వాళ్ళిద్దరు గదులు పక్కపక్కనే కాబట్టి వస్తున్నాడు అనుకుంటుంది. సాహి జైలర్ రూమ్లోకి ఒకసారి చూసి నందు డోర్ క్లోజ్ చేసేలోపుగా లోపలికి వచ్చేసి డోర్ క్లోజ్ చేస్తాడు Pritam. What are you doing here, out అని కోపంగా చూస్తుంది నందు. ఆ మాట నేననాలి, పొద్దున్న పోయావుగా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నట్లు మళ్ళీ ఎందుకు వచ్చావు? నీకెందుకు చెప్పాలి? వెళ్ళడానికి కారణం నేనే అయినప్పుడు రావడానికి కూడా నేను కారణం అవుతాను. నిజాలని అబద్ధాలు, అబద్ధాలని నిజాలు అనుకునే నీలాంటి మూర్ఖులతో నేను మాట్లాడను. ఏమన్నావే? Mind your words Pritam. ఏమైనా అంటానే, ఏం చేస్తావే? అసలు పోయిందానివి మళ్ళీ ఎందుకు తిరిగొచ్చావు? నీకెందుకు? వెళ్ళడం రావడం నా ఇష్టం. ఇది నా ఫ్రెండ్ ఇల్లు, నీకన్నా ముందు నుంచే ఉంటున్నాను నేను ఇక్కడ, అండ్ పే చేస్తున్నాను. నన్ననే రైట్ నీకు లేదు, ఓకే? అది నిన్నటిదాకా. పొద్దున్న వెళ్ళిపోతానని అందరి ముందు స్టోరీలు చెప్పి వాళ్ళ ముందు సీన్ చేసి మళ్ళీ తిరిగి వచ్చేసావంటేనే అర్థమైపోయింది. నువ్వు వెళ్ళిపోతానంటే నిజమే అనుకున్నాను, కానీ మళ్ళీ వెనక్కి వచ్చేసాక అది కూడా డ్రామా అని తెలిసిపోయింది. అలాగా, డ్రామా ఆడానా? అవును. అయితే ఏం చేస్తావు నువ్విప్పుడు అని చేతులు కట్టుకుని యాటిట్యూడ్గా అడుగుతుంది నందు. అది ప్రీతంకి ఇంకా కోపం తెప్పిస్తుంది. లుక్ నందు, నువ్వు నా పెళ్లి చెడగొట్టడానికే మళ్ళీ తిరిగి వచ్చి ఉంటే I will kill you. Sir గురించి ఇంట్లో ఎవరితో అయినా రాంగ్గా చెప్తే ఊరుకోను. వాట్, నేను నీ పెళ్లి కోసమా అని గట్టిగా నవ్వుతుంది నందు. కాసేపు పొట్టలో నొప్పి కూడా వచ్చి పొట్ట పట్టుకొని నవ్వుతూ ఉంటే ప్రీతంకి లోపల తగలబడుతూ ఉంటుంది. ఏ ఆపవే నీ నాటకాలు. వెయిట్ ప్రీతం, నీకు చాలా ఊహలున్నాయే, అందరూ నీ గురించి ఆలోచిస్తున్నారనుకుంటావేమో. నో ప్రీతం, ముఖ్యంగా నేను, నాకంత ఓపిక తీరిక రెండూ లేవు. You know right, I am very busy. నా బిజినెస్ చూసుకోవడానికే నాకు టైం సరిపోదు, ఇంకా నీ మీద అడ్డమైన ప్లాన్లు వేస్తూ టైం వేస్ట్ ఎందుకు చేసుకుంటాను? ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావో లేక ఇంకేదైనా చేసుకుంటావో I don't care. మరి ఎందుకే అప్పుడు అన్నీ చెప్పావు? అప్పుడు బుద్ధి లేక నీ మంచి కోరుకున్నాను, అదే తప్పు అని తెలిసింది. మళ్ళీ సరు గురించి తప్పుగా అంటున్నావు నువ్వు అని ప్రీతం కోపంగా మీదికొస్తాడు. హే స్టే అవే, నీ బల్బు నా దగ్గర చూపించకు, ఒక్క కేక వేశానంటే అందరూ వచ్చేస్తారు. ఏంటి బెదిరిస్తున్నావా? నాకేం పని, నిజం చెప్తున్నాను. ఈ టైంలో నువ్వు నా రూమ్లో ఏం చేస్తున్నావు అని అడిగితే ఏం చెప్పాలో ఆలోచించుకో అని దగ్గరికి రా. నేను మాత్రం నాతో మిస్బిహేవ్ చేస్తున్నావనే చెప్తాను. చెప్పవే, ఎవరిని నమ్ముతారో చూద్దాం, చెప్పు.
1 మినిట్లో నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే అలాగే చెప్తాను అని అంటే ప్రీతం కూడా కోపంగా చూస్తాడు. నందు కూడా చూపు తిప్పదు. 30 seconds left Pritam. జై సంగతి నీకు తెలియదేమో, నాకు బాగా తెలుసు, ఆలోచించుకో. చూస్తాను ఇక్కడ నువ్వు ఎన్ని రోజులు ఉంటావో, నా పెళ్ళికి ఏదైనా అడ్డు రావాలి, అయిపోతావు నా చేతిలో అని డోర్ గట్టిగా వేసి వెళ్తాడు ప్రీతం. నందు కోపం కంట్రోల్ చేసుకుంటూ కళ్ళు మూసుకుంటుంది. జై బాల్కనీలో ఉండి సిగార్ పీలుస్తుంటాడు. సాహి గబాలుగా అది పీకేసి, ఏంటి సార్ ఇది, ఆ దరిద్రాన్ని ఎందుకు ముట్టుకున్నారు అంటుంది. సాహి ఇరిటేట్ చేయకు, వెళ్ళి పడుకో. సార్ నువ్వు ఇప్పుడు ఒక్క మాట మాట్లాడినా నాలుక మీద వాత పెట్టేస్తాను. ఇప్పుడు మాట్లాడకపోతే మనకి టైమే లేదు. దేనికి టైం? అదేంటి సార్ అలా అంటారు, అంకుల్ చెప్పారు కదా పెళ్ళి అని అని అనగానే జై చురుగ్గా చూస్తాడు. ప్లీజ్ సార్ అని గడ్డం పట్టుకుంది. పొద్దున ఏం చెప్పావో మర్చిపోయావా? నీకు నేను మాత్రమే ఇంపార్టెంట్ అన్నావు, నా మాటే వేదం అన్నావు. ఇప్పుడు కూడా అదే అంటున్నాను సార్. అంకుల్ వాళ్ళు ఇక్కడ ఉండడానికి మీరే పర్మిషన్ ఇచ్చారు, నాదేమీ లేదు. జై ఏం మాట్లాడు. మరి వాళ్ళు ఇక్కడే ఉంటే ప్రీతం పెళ్ళి ఇక్కడే జరగాలి కదా సార్. అయితే ఏమంటావే? మీరు దగ్గరుండి చేస్తే బాగుంటుంది అని అనగానే సాహి గొంతు పట్టుకుంటాడు జై. గట్టిగా ఏమీ పట్టుకోడు, మెల్లగానే ప్లీజ్ సార్. ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి? ఉండడానికి ఒప్పుకున్నానంటే మామ్ కోసం, అన్నిటికీ సరే అంటున్నానని బాగా లోకువైపోయాను నీకు. లేదు సార్, ఇది కూడా అత్తయ్య కోసమే. ఎంత బాధపడుతున్నారో మీకు ఇష్టం లేకుండా ఈ ఇంట్లో పెళ్లి చేయాలని తెలుసా సార్? అంకుల్ ఒక్కరితే కష్టపడతారని అత్తయ్య సగం పనులు నెత్తిన వేసుకున్నారు. వాట్? మామ్కెందుకు ఆ పనులన్నీ? పెళ్లి పనులంటే ఏమనుకుంటుంది? నేను చెప్తే వింటారా సార్? నా భర్త ఒక్కడే కష్టపడుతుంటే నేను ఎలా కూర్చుంటాను అంటున్నారు. రెస్ట్ సరిగ్గా తీసుకోకపోతే హెల్త్ ఏమవుతుందని భయంగా ఉంది నాకు. అసలు ఇదంతా నీ వల్లనే. నువ్వే వాళ్ళని ఇక్కడికి తీసుకురాకపోతే ఇవన్నీ ఉండేవే కావు. రాక్షసివి, వచ్చి చెప్తాను నీ సంగతి, చచ్చావు నా చేతిలో అంటూనే గాయత్రి దగ్గరికి వెళ్తాడు జై. దీనికే ఎలా అంటే మొన్న మామయ్య గుడికి రావాలని మొక్కుకున్నానని చెప్తే ఏమంటారో, పైగా ఆయనతో 100 ప్రదక్షిణలు చేయిస్తానని మాట ఇచ్చాను దేవుడికి, అది చెప్తే నన్ను చంపేసి నా పాడి చుట్టూ తిరుగుతారేమో అనుకుంటుంది సాయి. ఇప్పుడు గాయత్రి గారి దగ్గరికి వెళ్ళి ఏం గొడవ చేస్తాడని వెనకే కుందేలు పిల్లలా పరిగెడుతూ వెళుతుంది. అలా వెళుతూ ఉన్నప్పుడే ప్రీతం నందు రూమ్ నుంచి వచ్చేసి అతని రూమ్కి వెళ్ళిపోతూ కనిపిస్తాడు సాహి పాపకి. సాహి ఆగిపోయి ఇదేంటి నందు ఒక రూమ్ నుంచి వస్తున్నాడు మరిది గారు అనుకుంటుంది. కానీ అప్పుడు పెద్దగా పట్టించుకోదు, మామూలుగా వెళ్ళి ఉంటాడులే అనుకుని జై కోసం వెళ్తుంది. జై ఇంతకు ముందులాగా డైరెక్ట్గా వెళ్ళిపోబోతాడు. మళ్ళీ ఆగిపోయి ఇప్పుడు ఆ రూమ్లో తన మామ ఒక్కరే లేరు అని డోర్ నాక్ చేస్తాడు. కానీ ఎవరూ పలకరు. డోర్ తీసి లోపలికి వెళ్తాడు. కానీ గాయత్రి గారు మహేంద్ర గారు ఇద్దరూ ఉండరు. అత్తయ్య గారు అంకుల్ గారు గార్డెన్లో ఉన్నట్టున్నారు సార్ అంటుంది సాహి. సాహిని కోపంగా చూసి గార్డెన్లోకి వెళ్తాడు. అక్కడ వాళ్ళ పెళ్లి ఏర్పాట్ల గురించి అప్పటిదాకా ఏమేమి అయ్యాయో డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. మామ్, జై రా నాన్న. మామ్ నువ్వెందుకు ఈ పెళ్లి పనులు నెత్తి మీద వేసుకుంటున్నావు?
ప్రీతం కూడా నా కొడుకేగా జై. ఆయన గారు కొడుకు మామ్, నువ్వు అనవసరంగా లేనిపోని పనుల మీద మీద వేసుకుని హెల్త్ పాడు చేసుకోకు. నీకు రెస్ట్ అవసరమని డాక్టర్ గారు చెప్పారు. ఏమైంది గాయత్రి నీకు? డాక్టర్ చెప్పడం ఏంటి అని మహేంద్ర గారు కంగారు పడుతుంటే, కంగారు పడకండి మహి, ఒకసారి బ్లడ్ లెవెల్స్ తగ్గి పడిపోయాను. అప్పటి నుంచి ప్రతిదానికి జై హైరాణ చేస్తూ ఉంటాడు అంటారు గాయత్రి. హైరాణ కాదు మామ్, నాకు నువ్వు తప్ప ఎవరున్నారు? నువ్వు ఇలా హెల్త్ పట్టించుకోకపోతే నేనేమవ్వాలి? ఈయన జై సారేనా? ఇంత సెంటిమెంట్ ఉందా సార్లో అనుకుంటూ ఉంటుంది సాహి. జై, నీకు నాతో పాటు మీ డాడీ కూడా ఉన్నారు అంటారు గాయత్రి. మామ్, మరోసారి నా దగ్గర ఆ మాట అంటే నాకు నచ్చదు, తెలుసు కూడా ఎందుకు మామ్? జై అని అంటారు మహేంద్ర గారు. ఎంత ప్రేమగా పిలిచినా పలకడు. జై, నేను చేసింది చాలా తప్పు, ఒప్పుకుంటాను. ఇన్ని సంవత్సరాల నుండి మీ నుంచి దూరమై ఎంత బాధ, ఒంటరితనం అనుభవించానో నాకే తెలుసు నాన్న. మిమ్మల్ని దూరం నుంచి చూస్తూ దగ్గరికి రాలేక నరకం అనుభవించేవాణ్ణి. నా చేతులు పట్టుకుని నడిచిన నా కొడుకు, నేను నేర్పిస్తే అఆలు నేర్చుకున్న నా బిడ్డ, ఈరోజు తన సొంత కాళ్ళపై నిలబడి బిజినెస్లో నాకే పోటీ వచ్చి గెలిచినప్పుడు ఎంత సంతోషం, పుత్రోత్సాహంతో పొంగిపోయి రాత్రులు నిద్ర కూడా పట్టేది కాదు. నీతో నాన్న అని పిలిపించుకునే అదృష్టాన్ని నాకు నేనే దూరం చేసుకున్నానని నన్ను నేను నిందించుకుని రోజూ లేదు. మళ్ళీ నీతో ఇలా మాట్లాడతానని, నీ ముందు నిలబడతానని అనుకోలేదు. ఈ బంగారు తల్లి ఉంది చూడు, నన్ను నా భయాల్ని అన్నీ తోసేసి నన్ను ఇంటికి తీసుకుని వచ్చింది. నాకు భార్యని బిడ్డల్ని మరోసారి దగ్గర చేసింది. నువ్వు చూపించే హేట్కి నేను భరించాల్సింది, కానీ నీ పిలుపు కోసం నీ ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఎప్పటికీ ఉంటాను అంటారు మహేంద్ర గారు. గాయత్రి గారు సాహి బాధగా చూస్తూ ఉంటారు, కానీ జై అస్సలు కరగడు. మామ్, నేను నీతో మాట్లాడడానికి వచ్చాను. నువ్వు పనులన్నీ చూసుకుంటూ హెల్త్ పాడు చేసుకుంటే ఈసారి నేను అస్సలు ఊరుకోను అంటాడు. అందుకే సార్ అత్తయ్య రెస్ట్ తీసుకుంటారు, పెళ్లి పనులు మీరు చూసుకోండి అంటుంది సాయి. జై షార్పుగా ఒక లుక్ ఇస్తే, అవసరం లేదు జై, నేనే చూసుకుంటాను ఇవన్నీ. ఆల్రెడీ కొన్ని పనులు అయిపోయాయి. మీ మామ్ ఆరోగ్యం కూడా నేను జాగ్రత్తగా చూసుకుంటాను, don't worry అంటారు మహేంద్ర. మీరు సూపర్ మావయ్య అంటుంది సాయి నవ్వుతూ. జై తన మీద చూసేసరికి అంకుల్ అంకుల్ అంటుంది మళ్ళీ మాట మార్చేసి. మహేంద్ర గారు గాయత్రి గారు నవ్వుతూ ఉంటే, మీరు మీరు ఏమైనా చేసుకోండి కానీ మామ్ గుర్తుంచుకో నేను చెప్పిందని. సాయి చేయి పట్టుకుని లాక్కుని తీసుకెళ్ళిపోతాడు జై. సార్ ఆగండి, ఏంటి మీరు అత్తయ్య వాళ్ళ ముందు ఇలా తీసుకొచ్చేయడమేనా? వాళ్ళు ఏమనుకుంటారు, బాగుండదు అని సిగ్గుపడుతుంది సాయి. ఓవర్ డ్రామాలు వేసావంటే బిల్డింగ్ మీద నుంచి తోసేస్తాను రాక్షసి అని బెడ్ మీద విసిరి డోర్ లాక్ చేస్తాడు జై. మరి మీరు మాత్రం చెయ్యొచ్చా ఏంటి అని చిన్నగా అంటూ ఉంటే, ఏంటి అంటాడు. ఏం లేదు, నిద్ర వస్తుందని చెప్తున్నాను. ఏంటి నిద్ర వచ్చేది? ఇందాక ఏమంటున్నావు? పెళ్లి పనులు నేను చూసుకోవాలా? ఎలా కనిపిస్తున్నాను నీకు?
చాలా అందంగా, కాకపోతే ముక్కు మీద కోపంతో కోపిష్టిలాగా కూడా. ఏది మళ్ళీ అనవే. మీదకి వస్తూ సాహి లెఫ్ట్ హ్యాండ్ మెలి తిప్పి వెనక్కి పెడతాడు జై. ఆ నా చెయ్యి సార్, వదలండి, నొప్పి అని అరుస్తుంది. చెప్తున్నావుగా ఏదో చెప్పు, ఎందుకు నాటకాలు? నేనేమీ చెప్పలేదు. అయినా ఏంటి సార్ మీరు, అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కొని తినను తినవదని, పెళ్లి పనులు మీరు చూసుకోరు, అత్తయ్యని చూసుకునేవారు, ఇలా అయితే ఎలా? నాకెందుకు, అవేమైనా నా పెళ్లి పనులా? మీ తమ్ముడివి. ఇంకోసారంటే పీక పిసుకుతా రాక్షసి. అంతేనా? ఏంటే అంటాడు అనుమానంగా. సార్ మరి మీకు మాట మీద నిలబడే అలవాటు ఉందా? ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావే? ఈ జై ఎవరికైనా మాట ఇచ్చాడంటే చేసి తీరుతాడు. అలా మీ మామయ్యకిచ్చే ఇదిగో నా లైఫ్ని ఇలా నరకం చేసుకున్నాను తప్ప మాట తప్పలేదు. అంటే నన్ను పెళ్లి చేసుకోవడం మీకు నరకమా కాక స్వర్గమా? రోజు ఏదో ఒక తలనొప్పి తెచ్చిపెడుతున్నావు. అయితే ఇంకోటి కూడా తెచ్చుకోండి. ఏంటి? మొన్న మీ పుట్టినరోజు నాకు ఒక మాట ఇచ్చారు గుర్తుందా? నేనా? అవును, నాకు ఎవరూ గిఫ్ట్ ఇవ్వలేదని నేను ఫీల్ అవుతూ ఉంటే నేను ఇస్తాను, ఏం కావాలో అడుగు అన్నారుగా. అయితే తర్వాత అడుగుతాను, అప్పుడు నేను అడిగింది చెయ్యాలని అన్నాను, మీరు కూడా సరే అన్నారు. అన్నాను. ఇప్పుడేం కావాలి నీకు? మీరు ప్రీతం పెళ్లి పనులు చూసుకొని అన్నగా ఎలాంటి ఆటంకం లేకుండా పెళ్లి జరిపించాలి, ఇదే నా కోరిక, మీరు నాకు ఇచ్చే గిఫ్టు అంటుంది సాయి. జై కళ్ళు రెడ్గా అయిపోతాయి సాయి కోరిక విన్న తర్వాత. అప్పుడు ఎప్పుడో ప్రామిస్ చేపించుకుని ఇప్పుడు అడుగుతుంది తనకిష్టం లేదని కోపం. అంటే డ్రామాలు ఆడుతున్నావా నా దగ్గర అని ఫుల్ కోపంతో సాయి చేతిని నలిపేస్తూ ఉంటాడు. సార్ నా చెయ్యి నొప్పేస్తుంది సార్, వదలండి. ముందు నువ్వు అడిగిన దానికి చెప్పు, అడిగిన దానికి బ్లాక్మెయిల్ చేస్తున్నావా నన్ను? లేదు సార్, మీరు నా కోరిక నా విష్ ఏదైనా తీరుస్తానని మాటిచ్చారు. అత్తయ్య హెల్త్ కోసం ఇప్పుడు అది వాడుతున్నాను అంతే, ఒట్టు సార్. అలాగా, మరి పొద్దున్న రాత్రి మీరు ఏదంటే నా మాట కూడా అదే, ప్రతివతలా కథలు చెప్పావు. ఇప్పుడు నాకు ఇష్టం లేదని తెలుసు కూడా ఎలా అడుగుతున్నావే? సార్ నేను కూడా మాట అంటే మాటే, మీకు ఇష్టం లేనిది నేను చెయ్యను, నాకు వద్దు కూడా. కానీ ఇది నా గిఫ్ట్ కదా సార్, ఉన్న ఒకే ఒక గిఫ్ట్, అది కూడా అత్తయ్య గారి కోసమే అడుగుతూ ఉన్నాను. జై నేను చెయ్యను, ఏం చేసుకుంటావు చేసుకో అంటాడు. ఇప్పుడేగా నేను మాటిచ్చానంటే ప్రాణం పోయినా తప్పనని పెద్ద మాటలు చెప్పారు, మళ్ళీ ఇప్పుడు మాట తప్పుతున్నారు అని అనగానే సాయి నడుం పట్టుకుని దగ్గరకు లాక్కుని, ఒక్కసారి చెప్తే అర్థం కాదా, నేను మాట తప్పను అంటాడు జై. ఇప్పుడే నేను చెయ్యను అన్నారు అని కళ్ళార్పుతుంది. సాహి మెంటలు ఎక్కిస్తున్నావు కదే నాకు, ఎక్కడ తగిలావే నాకు. నాకు మీరైతే చుట్టాల పెళ్ళిళ్ళు మీకు నేను ఎక్కడ తగిలానో మీకే తెలియాలి.
ఆల్ రైట్, నీకు ప్రామిస్ చేశాను, నువ్వు ఏది అడిగినా చేస్తానని. మామ్ హెల్త్ కోసం ఈ పెళ్లి బాధ్యత తీసుకుంటాను. సార్ మీరు బంగారం సార్ అని హగ్ చేసుకుంటుంది సాయి. కానీ నన్ను బుక్ చేస్తున్నందుకు నీకు పనిష్మెంటు. ఏమిస్తారు సార్ అని భయపడుతూ వెనక్కి వెళ్తూ ఉంటే, నీకోసం నాకు ఇష్టం లేనిది చేస్తున్నావుగా సాహి అని ముందుకు వస్తూ ఉంటాడు. అయితే అని కళ్ళు పెద్దవిగా చేసి అక్కడి నుంచి పారిపోవడానికి చూస్తుంది సాయి. కానీ జై అవకాశం ఇవ్వకుండా సాహి మీదకి జంప్ చేసి లిప్స్ అందుకుంటాడు. బ్లడ్ వచ్చాక ఉప్పగా తగులుతూ ఉంటే ఏడుపు మొహంతో చూస్తుంది సాయి. ఇప్పుడు తృప్తిగా పడుకుంటానే నేను, చూస్తా ఇక్కడి నుంచి నా మీదకి ఎలా వస్తావో అని కన్నింగ్ చెప్పి నిద్రపోతాడు జై. పెదవి ఘాటు నొప్పికి కాసేపు ఫీల్ అయినా పెళ్ళికి ఒప్పుకున్నానని హ్యాపీ ఫీల్ అవుతుంది సాహి. పొద్దున్న టిఫిన్ చేస్తున్నప్పుడు సాయి గాయత్రి గారితో, సార్ పెళ్లి పనులు చూసుకుంటాను అన్నారు అత్తయ్య గారు అంటుంది. గాయత్రి మహేంద్ర గారు ఆశ్చర్యంగా జైని చూస్తారు. కానీ జై మాత్రం టిఫిన్ తింటూ ఎవరినీ పట్టించుకోడు. ప్రీతం హ్యాపీగా thanks bro అంటాడు చేయి పట్టుకుని. జై కోపంగా చూసి ఆ చేతిని వదిలించుకుని, మామ్ కోసం సాహి కోసం చేస్తున్నాను, మీకోసం కాదు అని చెప్పి నందుని చూస్తాడు. ఏదైనా జై చూసుకుంటారనే ధైర్యంతో నందు ఏం రియాక్షన్ ఇవ్వదు. అమ్మా సాహి, మీరందరూ షాపింగ్కి వెళ్ళరండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు షాపింగ్ చేసేశారు, మీరంతా వెళ్ళి అన్ని ఫంక్షన్స్కి బట్టలు నగలు తీసుకోండి, లేట్ అయిపోయింది ఇప్పటికే అంటారు. సాహి అలాగే అని నవ్వితే, నందు నువ్వు కూడా రా అంటారు గాయత్రి గారు. నో ఆంటీ, పెళ్ళిళ్ళ సీజన్ కదా, నాకు అస్సలే ఫ్రీ లేదు, సారీ అంటుంది. పోనీ నేను తీసుకుంటానక్క నీకోసం. వద్దు సాహి, నా దగ్గర కొత్తవి చాలానే ఉన్నాయి, నీకు కూడా నేనే డిజైన్ చేస్తాను. వద్దులే అక్క, ఇంత బిజీలో నా కోసం మళ్ళీ ఇంకో వర్క్ ఎందుకు? పర్వాలేదు, పెళ్లి శారీ నేనే డిజైన్ చేస్తాను నీకోసం. నా కోసం వద్దు కానీ పెళ్లి కూతురు కోసం చెయ్యక్క, సర్ప్రైజ్ చేద్దాం. నేను చేసింది వాళ్ళకి నచ్చుతుందో లేదో కదా సాహి, అయినా ఆల్రెడీ తీసేసుకున్నారన్నారుగా అంకుల్, ఇంకోసారి చూద్దాంలే. దీనికి బాగా టెక్ ఎక్కువైంది అనుకుంటాడు ప్రీతం. నీ ఇష్టం అంటుంది సాయి. గాయత్రి గారు పెళ్లి కూతురు వాళ్ళని కూడా షాపింగ్కి రమ్మని చెప్పండి మహి, మేం కూడా పరిచయం చేసుకున్నట్టు ఉంటుంది అని అంటారు. అలాగే అని ప్రీతంని చూస్తారు మహేంద్ర. చెప్తాను డాడ్, నా ఫ్యామిలీని కలవడానికి తీసుకుని వెళ్తాను అని ముందే చెప్పాను, వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు, కాల్ చేస్తాను ఈరోజు షాపింగ్ మాల్కి రమ్మని అని చెప్తూ ఫోన్ చేయడానికి వెళ్తాడు ప్రీతం. ఏం పేరండి పెళ్లి కూతురుది అని అడుగుతారు గాయత్రి గారు. మహేంద్ర గారు చెప్పేలోపే, పేరుతో పనే ఉంది మామ్, డైరెక్ట్గా కలుస్తున్నారు, అప్పుడే ఆ అమ్మాయిని అడిగి తెలుసుకోవచ్చుగా అంటాడు. ఫస్ట్ టైం జై తనంతట తను ఇన్వాల్వ్ అయి మాట్లాడుతుంటే మహేంద్ర గారు చాలా సంతోషించి, జై అన్నట్టు డైరెక్ట్గా కలిసి నువ్వే అన్నీ కనుక్కో గాయత్రి అంటారు నవ్వుతూ. సరే అని వాళ్ళిద్దరినీ కళ్ళల్లో నింపుకుంటారు గాయత్రి. ప్రీతం సరుకి కాల్ చేసి మళ్ళీ షాపింగ్కి వెళ్తున్నాం, అక్కడే పరిచయం చేస్తాను మా ఫ్యామిలీని అని చెప్పగానే మళ్ళీ షాపింగా అని ఎగిరి గంతులు వేసి అలాగే ప్రీతం అంటుంది సరు.
ప్రీతం వెనక్కొచ్చి చెప్తాడు, వస్తున్నారు, మనం బయలుదేరాక కాల్ చేస్తే సరిపోతుందని అంటాడు. జై టిఫిన్ తినేసి ఆఫీస్కి వెళుతూ ఉంటే సాహి వెనకే వస్తుంది. ఏంటి మళ్ళీ ఏదైనా ఫిట్టింగ్ పెట్టేది మిగిలిపోయిందా? మీరు మరీను సార్, రాత్రంతా ఘాటు పెట్టాక కూడా మళ్ళీ అడుగుతానా అని పెదవి తుడుచుకుంటుంది సాహి. ఎర్రగా కందినట్టున్న లిప్స్ను చూసి జై లిప్స్ కన్నింగా నవ్వుతాయి. సార్ నువ్వింత సాగదీస్తున్నావంటే నేను వెళ్ళిపోవాలి. ఉండండి సార్, మరి షాపింగ్కి మీరు కూడా వస్తారా? ఎందుకు? నాకు శారీస్ సెలెక్ట్ చేయడానికి. ఒకసారి చేశానని ప్రతిసారి అదే పని అనుకున్నావా? నాకు సెలక్షన్ రాదు కదా సార్, మీ హెల్ప్ తీసుకుందామని. మామ్ హెల్ప్ తీసుకో. అయితే మీరు రావడం లేదా అని సాడ్ అవుతుంది సాహి. రాకపోతే ఎలా అని, అక్కడ పెద్ద సినిమా జరగబోతుంటే డైరెక్ట్ చేయడానికి నేను రాకపోతే ఎలా అనుకుంటాడు జై సరు వాళ్ళని గుర్తు చేసుకుని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.